ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
బిహారీ లాల్ కీ
జై. హర హర మహాదేవ శంభో శంకర.
అదే నిజానికి ఈ కాశీ క్షేత్రానికి ఎందుకు ఇంత ప్రాధాన్యత, శివుని పట్టణము అనేది ఎందుకు దీనికి ఆ పేరు వచ్చింది అంటే గంగానది వల్ల కాదు. మనం ఏమనుకుంటుంటాం, చాలా మంది గంగానది ప్రవహిస్తూ ఉంది, ఆ గంగలో మనం మునిగితే మన పాపాలు పోతాయి అని సాధారణంగా అనుకుంటాం. గంగలో మునిగితే పాపాలు పోవు.
గంగలో మునిగితే మీకు ఏం పోతుందో, మీరు కడపలో మున్సిపాలిటీ వాటర్లో స్నానం చేసినా కూడా అంతే పుణ్యం వస్తుంది. ఇక్కడ ఎంత పుణ్యం వస్తుందో కడపలో మున్సిపాలిటీ వాటర్లో కూడా అంతే పుణ్యం వస్తుంది. ఎందుకంటే నీళ్లు నీళ్లే, H2O hydrogen plus oxygen నీళ్లు, ఎక్కడైనా నీళ్లు నీళ్లే. అంతేకాదు కొన్ని వందల కిలోమీటర్లు గంగానది ప్రవహిస్తుంది కదా, ఎందుకు ఇక్కడికే వస్తున్నావు? ఎందుకు అందరూ కాశీకే వస్తున్నారు? ఇంకెక్కడో అది ప్రవహిస్తూ ఉంది, అక్కడ చేయొచ్చు కదా, చేయం, కాశీకే వస్తున్నాం. కారణం ఏమిటి అంటే ఈ కాశీ నగరానికి ఇంత ప్రాధాన్యత, ఇంత పుణ్యం ఎలా వచ్చింది అంటే, వ్యాస భగవానుడు కాశీలో చివరి వరకు తన జీవితకాలం అంతా కూడా కాశీలో నివసించాడు. కాశీలో నివసించేటప్పుడు ఆయన 10,000 మంది శిష్యులు ఆయనకు ఉండేవారు. ఆ 10,000 మంది శిష్యులు కాశీ నగరంలోనే ఆయన దగ్గర ఉండేవారు. ఇక్కడ ఈ 4 వేదాల్ని ఆయన నలుగురు శిష్యులకి బోధించాడు. తద్వారా ఈ భారతదేశం అంతా కూడా ఈ వేదాలు వ్యాపించబడ్డాయి. వ్యాస భగవానుడు కాశీలో ఎంతో నిష్ఠతో శివుణ్ణి ధ్యానిస్తూ ఈ విద్యార్థులందరూ కూడా వేదం బోధిస్తూ ఉండేటువంటి సమయంలో శివుడు అనుకున్నాడు, ఇతనిలో నిజమైన భక్తి ఉన్నదా లేదా నా పట్ల అని పరీక్షించాలనుకున్నాడు శివుడు. అనుకుని ఒకసారి ఏం చేశాడంటే, ఈ శిష్యులు అందరూ కూడా రోజు ఎలా ఉంది అంటే ఏదో కొద్దిమంది శిష్యులు వెళ్తారు కాశీలో. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ ఇళ్ళకైతే వెళ్తారో కాచుకుని ఉండేవాళ్ళు. అంటే వీళ్ళు వస్తారని వాళ్ళు భోజనాలు గీజనాలు వేసేవాళ్ళు. అది తీసుకొచ్చి అందరూ తిని మిగిలింది మిగతా వాళ్ళకి పెట్టేవాళ్ళు. ఒకసారి శివుని యొక్క మహిమ వల్ల కాశీనగరంలో ఎవ్వరు కూడా ఈ శిష్యులకి భిక్ష వేయలేదు. వేయకపోతే అప్పుడు వ్యాసబాబుడు అనుకున్నాడు, చాలా ఆశ్చర్యపడ్డాడు. ఏమిటంటే ఈ కాశీనగరం యొక్క గొప్పతనం ఏమిటి అంటే, అతిథులకి అన్నము పెట్టకుండా ఎవ్వరు కూడా భోజనము చెయ్యరు, చెయ్యకూడదు అనే నియమం కాశీలో ఉండేది. అంతేకాదు, సాధారణంగా మనం కొన్ని సమయంలో మనం దాన ధర్మాలు చేయం. ఉదాహరణకి ఎవరు ఇంట్లో చనిపోయారు అనుకోండి, అప్పుడు మనం భోజనాలు పెడతాం. అలాగే ఇంట్లో ఏదైనా మైలు ఉందనుకోండి పెడతాం. కానీ కాశీనగరంలో ఉండేటువంటి స్త్రీలు ఈ మహిళా గీలా సాంప్రదాయాలు ఏవి కూడా పాటించరు పెట్టడంలో. అలాంటి పరిస్థితుల్లో ఇంతమంది శిష్యులు వెళ్తే ఎవరు ఎందుకు పెట్టలేదు? సరే మనం లేచి ఎవరు మొహం చూసామో ఈరోజు మనకు లేదని ఆ రోజు అందరూ కూడా పస్తున్నారు. రెండవ రోజు వెళ్ళారు. రెండవ రోజు అన్ని ప్రాంతాలకు వెళ్ళినా కాశీ పట్టణంలో ఎవరు కూడా ఒట్టు పెట్టినట్టుగా ఒక్క స్త్రీ కూడా వాళ్ళకి భోజనం పెట్టలేదు. అప్పుడు చాలా కోపం వచ్చింది వ్యాస భగవానుడికి. ఆ మరుసటి రోజు తానే స్వయంగా వెళ్తే ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ భిక్షాదేహి అంటే ఎవరు వ్యాస భగవానుడికి కూడా ఇంటి బియ్యము పెట్టలేదు.
అప్పుడు విపరీతమైన కోపంతో కమలంలో నీళ్లు తీసుకున్నాడు. కాశీని శపించాలనుకున్నాడు. ఏమంటే ఈ కాశీ మొత్తం కూడా వల్లగాడు అయిపోవాలి అని నీళ్లు తీసుకుని శపించే సమయానికి అక్కడి నుంచి ఒక ఆమె, బాబు ఆగు అంటే అలా చూసాడు. చూస్తే ఒక ఇంటి ముందు ఒక ముత్తైదు స్త్రీ, ఒక 50-60 సంవత్సరాలు ఉంటాయి. ఇలా పిలిచింది, రానాయనా, ఏదైనా ఏదో శాప గిప పెట్టేట్టుకున్నావు, ఎవరి మీద కోపం? అమ్మా నాకు 3 రోజుల నుంచి భోజనం దొరకలేదు, నా శిష్యులందరూ కూడా అలమటిస్తూ ఉన్నారు, కనుక ఈ కాశీనగరం ఇంత దుర్మార్గమైందా, అందుకని మీరందరినీ శపించాలనుకుంటున్నాను. నేనా ఇంతకాలం ఎక్కడున్నావు నువ్వు? ఈ కాశీలో నుండి ఇంతకాలం నీకు భోజనం అందరూ పెడుతున్నారు కదా, కానీ ఈ 2 రోజులు నీకు భోజనం దొరకకపోతే నీవు ఇంత అద్భుతమైనటువంటి నగరాన్ని నువ్వు శపించాలనుకున్నావు. ఇది ఎవరిది? సాక్షాత్తు శివుడు ఉండేటువంటి పట్టణం. అయినా ఇప్పుడు నీతో మాట్లాడే ప్రయోజనం లేదు, నీకు నువ్వు ఆకలితో ఉన్నావు, రా నీకు భోజనం పెట్టి ఆ తర్వాత నీతో మాట్లాడతాను అని ఆమె లోపలికి పిలిచింది. అమ్మా నేను రాను, నన్ను నమ్ముకుని 10,000 మంది శిష్యులు ఉన్నారు, సో వాళ్ళందరికీ భోజనం పెడితే అప్పుడు నేను తింటాను. 10,000 మంది కాదయ్యా, 1,00,000 మంది తీసుకుని రా, లోపల నా నాథుడు ఉన్నాడు, ఎంతమందికైనా పెట్టేటువంటి శక్తి మాకుంది అని ఆమె చెప్తే ఈ 10,000 మంది వెళ్ళి వచ్చి ఇక్కడ స్నానం చేసి గంగలో లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్తే అది చిన్న గృహంగా ఉండేది, అది పెద్ద పెద్దది అయిపోతా ఉంది అనమాట. సరే 10,000 మందిని కూర్చోబెట్టింది ఆమె. అప్పుడు ఏం చెప్పిందంటే, మీరు కళ్ళు మూసుకొని విస్తరలేశారు కదా, మీకు ఏమేం కావాలో కోరుకోండి, అవి వస్తాయని. సాధారణంగా మనం భోజనం పెడితే మనం ఏం చేసుకున్నాం అవి పెట్టగలం, కానీ సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కాబట్టి వాళ్ళు మనసులో ఏమి తలుచుకుంటే అవి వస్తున్నాయి. అవి తిని పెట్టే మళ్ళా వస్తుంటాయి. కానీ బూరెలు తింటే మీరు తిన్నారు, బూరెలు కావాలి, మీరు తిన్న పెట్టే మళ్ళీ బూరెలు వస్తాయి, గారెలు కావాలంటే గారెలు వస్తాయి. ఇలా అందరూ ఇంతవరకు తిన్నారు. తినిన తర్వాత కనీసం పైకి లేచే పరిస్థితుల్లో కూడా లేరు. ఇప్పుడు అందరూ లేచి వచ్చి ఆమెని నమస్కరించి, అమ్మ నువ్వు సాక్షాత్ పార్వతీదేవిలా కనిపిస్తున్నావు, మీ వారు లోపల ఉన్నారు, ఆయన కూడా మీరు దర్శించుకొని మేము వెళ్తాం, ఆయన ఒకసారి రమ్మనమ్మా అని. అప్పుడు అక్కడి నుంచి మాటలు మాత్రం వినపడ్డాయి. ఆ పార్వతీదేవితో చెప్తున్నాడు, ఎవరు? సాక్షాత్ శివుడు అనమాట. ఆ వచ్చిన వాడు ఒక వెధవ, ఎవరిని? వ్యాస భగవానుడు. వీడు కాశీనే శపించడానికి పోయాడు, ఇలాంటి పాపాత్ముని ముఖాన్ని నేను చూడను అని చెప్పు వాడికి, వాడు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళకపోతే వాడికి నేను శాపం ఇస్తానని చెప్పాను. అప్పుడు వ్యాస భగవానుడికి విషయం అర్థమైంది. ఆ తల్లి పాదాల మీద పడి లోపలికి వెళ్ళి శివుని యొక్క పాదాల మీద కూడా పడి, క్షమించండి, ఆకలి క్షుద్బాధ వల్ల ఈ యొక్క తప్పిదనం నేను చేశాను, నన్ను క్షమించండి అని అంటే శివుడు, నీవు కాశీ నగరానికి ఇంత దుర్మార్గం చేయడానికి ఉపక్రమించావు కాబట్టి నిన్ను నేను క్షమించను, ఎందుకంటే నువ్వు నన్ను నిందించుంటే నేను నిన్ను క్షమించేవాడిని, కానీ నా బిడ్డలైనటువంటి కాశీ పట్టణ ప్రజలందరూ కూడా వల్లకాడైపోవాలి దీన్ని అని నువ్వు శపించాలనుకున్నావు కాబట్టి దాన్ని నేను సహించను. వాడు ఒక వెధవా, ఎవరిని? వ్యాస భగవానుడు. వీడు కాశీనే శపించడానికి పోయాడు. ఇలాంటి పాపాత్ముని ముఖాన్ని నేను చూడను అని చెప్పు వాడికి. వాడు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళకపోతే వాడికి నేను శాపం ఇస్తానని చెప్పాను. అప్పుడు వ్యాస భగవానుడికి విషయం అర్థమైంది. ఆ తల్లి పాదాల మీద పడి లోపలికి వెళ్ళి శివుని యొక్క పాదాల మీద కూడా పడి, క్షమించండి, ఆకలి క్షుద్బాధ వల్ల ఈ యొక్క తప్పిదనం నేను చేశాను, నన్ను క్షమించండి అని అంటే శివుడు, నీవు కాశీ నగరానికి ఇంత దుర్మార్గం చేయడానికి ఉపక్రమించావు కాబట్టి నిన్ను నేను క్షమించను. ఎందుకంటే నువ్వు నన్ను నిందించుంటే నేను నిన్ను క్షమించేవాడిని. కానీ నా బిడ్డలైనటువంటి కాశీ పట్టణ ప్రజలందరూ కూడా వల్లకాడైపోవాలి దీన్ని అని నువ్వు శపించాలనుకున్నావు కాబట్టి దాన్ని నేను సహించను. కాబట్టి నీవు ఇన్ని వేదాలు చదువుకొని ఇంత వేదాంతం నేర్చుకుని కనీసం ఒక్క రోజు ఆకలికి భరించలేకుండా శపించడానికి ఉద్యుక్తుడయ్యావు కాబట్టి నీవు ఈ పుణ్యమైనటువంటి కాశీనగరంలో ఉండడానికి వీలు లేదు, వెంటనే దీన్ని విడిచిపెట్టుకోన్నాడు. పాపం వ్యాస భగవానుడు చాలా వేళ్లబడి చాలా బ్రతిమలాడాడు. బ్రతిమలాడిన శివుని యొక్క మనసు కరగలేదు. అందుకని ఏం చేశాడంటే, దీనికి దూరంగా ఒక 100 క్రోసుల దూరంలో నువ్వు జీవించు, ఇక్కడ మాత్రం ఉండడానికి లేదు అని అంటే వ్యాస భగవానుడు తట్టబుట్ట సర్దుకొని 10,000 మంది శిష్యులు తీసుకుని అక్కడికి వెళ్ళాడు. ఇది గంగానది. గంగానది దాటి నాకు ఆ వైపు వెళ్ళాడు. దాన్ని మనం వ్యాస కాశీ అని పిలుస్తాం. ఏమని పిలుస్తుంది దాన్ని? సో ఇది కాశీ, అది వ్యాస కాశీ. ఇప్పుడు అందరూ చూడండి అక్కడే స్నానాలు చేస్తున్నారు, కానీ ఇక్కడ ఎవరు స్నానాలు చేయరు. అసలు ఎవరు దీన్ని దాటి రారు. ఎందుకంటే శివుడు శాపమిచ్చిన ప్రదేశం కాబట్టి అక్కడికి వెళ్ళి స్నానాలు చేయడం చాలా పాపము అని ఎవరు రారు. కానీ నేను ఎప్పుడు వచ్చినా ఆ పక్కే చేస్తాను. అంటే గత 20 సంవత్సరాలుగా నేను వస్తున్నా, నేను ఎప్పుడు ఇక్కడ చేయను, అవతల వైపుకి వెళ్ళి అక్కడే నేను స్నానం చేస్తాను. ఎందుకంటే భగవంతుడికి ఎవరి మీద కోపాలు తాపాలు ఉండవు. అంతేకాదు మహాత్ముడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు ఈ యొక్క వ్యాస భగవానుడు మనకు ఒక గుణపాఠం చెప్పాలనుకున్నాడు. ఏమిటి? కాశీకి వచ్చినప్పుడు మనం కోపతాపాలు ప్రదర్శించకూడదు అనే విషయం చెప్పాడు. ఇంకా మనం ఇంకా చాలా చేస్తాం, ఇంకా దొంగతనాలకి అన్ని జరుగుతాయి. కాబట్టి అది తిరిగి చెప్పడం కోసం మనకు ఆయన అక్కడ ఉంటున్నాడు కాబట్టి, మహాభక్తుడు కాబట్టి అక్కడ మునిగితే మనం చేసే కొన్ని పాపాలు పోతాయి అని ఉద్దేశిస్తే నేను అక్కడ స్నానం చేసేవాడిని. కానీ ఇప్పుడు నేను వచ్చినప్పుడు చూశాను, అటు చూడండి మొత్తం అంతా కూడా ఎక్కడ జనం. అంటే ఒకప్పుడు అది ఒక సాంప్రదాయం, ఏమిటి? అక్కడ మునగకూడదు, అక్కడ మునిగితే పాపం అని. కానీ ఈ రోజు చూస్తే మొత్తం జనమంతా కూడా అక్కడే స్నానాలు చేస్తూ ఉన్నారు. అంటే కాలానుగుణంగా ధర్మం అనేది మారిపోతుంది, నిజం కూడా. ఎందుకంటే ఇంత కుంభమేళాలో ఇన్ని లక్షల మంది ఒకవైపే స్నానం చేయాలి అనుకోవడం అది పొరపాటు. కాబట్టి గంగానది గంగానది, ఎక్కడ మనం స్నానం చేసినా అవే నీళ్లు కాబట్టి పుణ్యం అనేది వస్తుంది. కానీ అప్పట్లో ఎందుకు ఆ మాట చెప్పారు అని అంటే అందరికీ ఒక గుణపాఠం చెప్పాలి, ఒక నీతిని బోధించాలి అనే ఉద్దేశంతో చెప్పబడినటువంటి ఈ యొక్క కథ. కానీ నిజానికి ఈ గంగానది ఎలా పుణ్యతీర్థమైంది అని అంటే కేవలం వ్యాస భగవానుడు ఈ ఒడ్డున ఉన్న కారణంగానే గంగకి అంత ప్రాధాన్యత వచ్చింది. అందుకని గంగ యొక్క నీళ్ళ కాదు. ఎందుకంటే శక్తి ఎవరికి ఉందంటే కేవలం మానవుడికి ఉంది. ఏ మానవుడికి ఉంది? భక్తి అనేటువంటి భావన ఎవరికైతే ఉందో ఆ భక్తి. అయితే భక్తి అంటే ఏమిటి అంటే, భక్తి అంటే ఏదో మన దేవాలయాలు తిరగడం, ప్రసాదాలు తినడం కాదు. ఎవడైతే నీతిగా ఉంటాడో, ఎవడైతే నిజాయితీగా ఉంటాడో, ఎవడైతే ధర్మంగా ఉంటాడో, ఎవడైతే సత్యసంధుడై ఉంటాడో దానికి భక్తి అని. కనుక భగవంతుణ్ణి ఏదో ఒక సమయంలో కాకుండా నిరంతరం మనసులో హృదయంలో పెట్టుకొని భగవంతుని తలుచుకుంటూ నిజాయితీతో జీవనాన్ని ఎవరైతే కొనసాగిస్తారో వాడికే భక్తుడు అని పేరు. అలాంటి భక్తుడు ఎవరు ఇక్కడ మునకలు వేసినా ఆ పుణ్యం వల్ల మనకు ఏమన్నా పుణ్యం వస్తుంది. ఆ భక్తుని వల్ల వస్తుంది, అంతగా నీళ్ళ వల్ల కానే కాదు. అదే మన భక్తులం అయితే ఒకసారి ఆలోచించేయండి, ఆ భక్తుడు మునిగితే మనకు వస్తుంది. మనమే భక్తులైనప్పుడు మనం ఇంకెంతో మందికి ఆ పుణ్యాన్ని మనం ఇచ్చిన మనం అవుతాం. కనుక భక్తితో నామస్మరణ చేయడం, భక్తితో జీవనాన్ని కొనసాగించడం. ప్రధానంగా ఈ భక్తిలో ప్రధానమైన అంశం ఏమిటంటే భగవన్నామాన్ని జపిస్తూ, ఎందుకంటే భగవన్నామ స్మరణ కన్నా మించింది ఈ ప్రపంచంలో మరొకటి. ఏ జపాలు చేయండి మీరు, ఏ హోమాలు చేయండి, యజ్ఞయాగాలు క్రతువులు చేయండి, దేవాలయాలు కట్టండి, వాటన్నిటికన్నా కూడా అద్భుతమైంది, ఒక్క పైసా ఖర్చు లేనటువంటిది, ఎప్పుడు ఎక్కడైనా చెప్పగలిగింది కేవలం భగవత్ నామం. ఎందుకంటే ఇది నేను చెప్పినటువంటి కాదు, విష్ణు భగవానుడు పద్మపురాణంలో నారద మహర్షితో ఒక మాట చెప్పాడు. నాహం వసామి వైకుంఠే, నారద నాహం నేను, వసామి వైకుంఠ వైకుంఠంలో లేను, ఉండను. యోగినాం హృదయేనచ, యోగులు ఎవరైతే తపస్సులు చేస్తారో వాళ్ళ యొక్క హృదయాల్లో కూడా నేను ఉండను. మద్భక్త నా భక్తులు, ఎత్ర గాయతి ఎక్కడైతే నా గురించి గానం చేస్తూ ఉంటారో తత్ర తిష్టామి నారద, నేను అక్కడ పద్మాసనం వేసుకుని కూర్చో ఉంటాను అని సాక్షాత్తు విష్ణు భగవానుడు చెప్పాడు, నేను చెప్పడం కాదు. కనుక భగవన్నామానికి మనం పైసా ఖర్చు పెట్టడం లేదు. అయితే ఎలా పునీతులు చేస్తుంది, మనకి ఎలా పుణ్యం వస్తుంది అంటే ఎప్పుడైతే భగవన్నామం చెప్తున్నావో నువ్వు పాపం చేయడానికి భయపడతావు, తప్పు చేయడానికి భయపడతావు, ఎందుకంటే భగవంతుడు గుర్తుకొస్తున్నాడు కాబట్టి.
అలాంటప్పుడు ఎప్పుడైతే నువ్వు తప్పులు చేయవో నువ్వు భక్తుడు అవుతూనే ఉంటావు. అందుకని విపద్ విస్మరణే విష్ణు సంపద నారాయణ స్మృతి అది వేదం. అంటే భగవంతుడు మర్చిపోవడమే మనకు ఆపద, భగవంతుడు గుర్తుకు రావడమే సంపద. కాబట్టి భగవంతుడు గుర్తుకు రావాలి అంటే భగవంతుడు భగవద్ నామం రెండు వేరు వేరు కాదు. కాబట్టి భగవద్ నామాన్ని మనం ఆశ్రయించినందువల్ల మనం నిరంతరం భక్తులుగానే కొనసాగుతూ ఉంటాం. భక్తి మనలో ఉన్నంత వరకు ఆ పుణ్యం మనల్ని సంరక్షిస్తూ ఉంటుంది, భక్తులుగా మనం కొనసాగుతాం. కనుక ఈ కాశీ పట్టణానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఈ కథ వింటారో, ఆ వేదవ్యాసుడు కృష్ణునికి మధ్య జరిగినటువంటి దాని కథ ఎవరైతే వింటారో వాళ్ళకి పుణ్యం లభిస్తుంది. అంటే విషయం తెలుసుకోవాలి కదా, ఎందుకు ఈ కాశీ యొక్క మహిమ ఇలా వచ్చింది అని అంటారు. కాబట్టి మీకు కొంచెం కొంచెం చెప్పాను, కొంచెం మాత్రమే చెప్పాను. భగీరథుడు తన యొక్క ముత్తాతలు అయినటువంటి సగరపుత్రుడిని ఊర్ధ్వలోకాన్ని పంపించడం కోసం ఆ గంగా అప్పుడు ఇక్కడ లేదు, దేవలోకంలో ఉంది. గంగని ఇక్కడ తీసుకురావడానికి కఠోరమైన తపస్సు చేశాడు. తపస్సు చేస్తే గంగ ప్రత్యక్షమైంది. నేను నీకేం వరం కావాలి కోరుకో అంటే, అమ్మ నీవు భూలోకానికి రావాలి, మా తాతలు ముత్తాతలు అందరూ కూడా ఆత్మలు ఇక్కడే ఉన్నాయి కాబట్టి, శోభిస్తున్నాయి కాబట్టి వాళ్ళు పరలోకాలు చేరుకోవాలంటే నువ్వు రావాలి అంటే, అప్పుడు గంగ ఏం చెప్తే, నాయన నేను రాను, నీవు ఎంత తపస్సు చేసినప్పటికి కూడా నీకు కావాలంటే ఏ వరమైనా ఇస్తా, నేను మాత్రం భూలోకానికి రాను. ఏమమ్మా ఎందుకు రావు? భూలోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉండేది కలియుగం, అందరూ మహాపాపాత్ముడు, నేను ఇక్కడికి వచ్చి ప్రవహిస్తే అందరూ నాలో మునకలు వేస్తారు, నాలో మునకలు వేస్తే వాళ్ళకి పుణ్యం వస్తుంది, కానీ వాళ్ళ పాపాలు నాకు వస్తాయి, కాబట్టి నేను కంప్లీట్ గా పతనం అయిపోతాను, కాబట్టి నేను రాను అని నిష్కర్షగా గంగాదేవి భగీరథుడు చెప్పింది.
నవీను నవీను.
అప్పుడు భగీరథుడు, అమ్మా నువ్వు చెప్పింది నిజమే, నేను ఒప్పుకుంటాను, నేను ఒక ప్రశ్న చేస్తాను, దానికి సమాధానం చెప్పాను. ఏమిటి ఆయన అనేది, కోట్లాది మంది ప్రజలు నీలో మునిగిన కారణంగా వాళ్ళ పాపాలన్నీ నీలో దించుతారు, కానీ ఒక తుకారాం మునుగుతాడు, ఒక నామదేవ్ మునుగుతాడు, ఒక మీరాబాయి మునుగుతుంది, లేదా ఒక జనాబాయి మునుగుతుంది, ఒక వివేకానందుడు మునుగుతాడు, నీ పాపాలు పోతాయా లేదని అడిగాడు. వెంటనే నమస్కారం చేసి నాయన తప్పకుండా పోతాయి అంటే 1 కోటి మంది మునిగి పాపాలు గంగకిస్తే ఒక్క పుణ్యాత్ముడు ఒక్క భక్తుడు కానీ దాంట్లో మునిగితే ఆ పాపాలన్నీ కూడా ప్రక్షాళన అవుతాయి అని వెంటనే ఆమె భూమి మీదకి వచ్చింది. అంటే మనం ఏమనుకుంటున్నాం, గంగలో మునిగితే మనం పవిత్రులతో అనుకున్నాం, కానీ గంగ ఏమనుకుంటా ఉంది, భక్తుడు నాలో మునిగితే నేను పవిత్రురాలవుతాను అని గంగ అనుకుంటాను. అంటే గంగని కూడా పవిత్రం చేసేవాడు ఎవరు? మనిషి. ఏ మనిషి? ఎవరికైతే భక్తి ఉన్నదో ఆ భక్తుడు గంగా నదిని పవిత్రం చేస్తాడు. మీరు పాండురంగని చరిత్ర సినిమా గినిమా చూస్తుంటారు కదా, పాండురంగ మహాత్ముడు. పుండరీకుడు పాండురంగ యొక్క భక్తుడు, మా దుర్మార్గుడు, తల్లిదండ్రుల్ని హింసించేటువంటి వాడు. సరే, ఆ కారణంగా ఆయన కాళ్ళు పోయాయి. అక్కడ జరిగి ఒకసారి ఆయన ఎందుకు కాళ్ళు పోయాయంటే కుక్కుట మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్తాడు. అక్కడ ముగ్గురు అమ్మాయిలు ఉంటే వాళ్ళు చెరపడడానికి ప్రయత్నం చేస్తారు. ఆ ముగ్గురు అమ్మాయిలు ఎవరంటే గంగా, యమున, సరస్వతి. వాళ్ళు చీపుర్లు గట్రా పెట్టుకొని ఆ కుక్కుట మహర్షి యొక్క ఆశ్రమాన్ని శుభ్రం చేస్తుంటారు. ఇతను అడుగుతాడు, ఎవరు మీరేమి? మేము గంగా, యమున, సరస్వతం. అయితే ఎందుకు మీరు ఇక్కడ చేస్తున్నారంటే మా పాపాలు ప్రక్షాళన కావడం కోసం మేము ఈయనకి సేవ చేసి వెళ్తాం అని వాళ్ళు చెప్తారు. శంభో కాశీ విశ్వనాథ గంగే.
హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే.
హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే.
హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే.
కాశీ విశ్వనాథ గంగే సేతు రామనాథ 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 గంగే.
హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే.
హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే.
కాశీ విశ్వనాథ గంగే సేతు రామనాథ గంగే.
కాశీ విశ్వనాథ గంగే సేతు రామనాథ గంగే.
హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ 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 గంగే.
కాశీ విశ్వనాథ గంగే సేతు రామనాథ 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 గంగే.
విహారీ లాల్ కీ పార్వతీపతయే.
జై.